ఈ అలలు, ఈ శ్రమలు అనే అలలు మనకు ఎందుకు వస్తాయో తెలుసా? You have to face the situation. మీ భయాన్ని మీరు ఓవర్కమ్ అవ్వాలి. మీరు పిరికి వారి వలె ఉండకూడదు. మీ సమస్యలు మిమ్మల్ని దేవుని పేరట మీరు ఎదుర్కొని నిలబడినప్పుడే దేవుని నామము ఘనపరచబడుతుంది. కాబట్టి ఈరోజు ఐదు రాళ్ళు మన జోబులో ఉన్నాయా లేదా? పాకెట్లో మనం చూసుకుంటాం, మన పర్సులో ఫోన్ ఉందా లేదా అని చూసుకుంటాం, కానీ ఈ ఐదు రాళ్ళు ఉన్నాయా లేదా అని చాలాసార్లు మిస్ అయిపోతూ ఉంటాం. ఈ ఐదు రాళ్ళు ఖచ్చితంగా ధైర్యం ఉండాలి, ఖచ్చితంగా విధేయత ఉండాలి, ఖచ్చితంగా సిద్ధపాటు కలిగి ఉండాలి, ఖచ్చితంగా కృతజ్ఞతాస్తుతి ఉండాలి, ప్రార్థన కూడా ఉండాలి. అక్కడ ప్రార్థన చేసినట్టుగా కూడా మనం చూస్తాం. కాబట్టి ప్రార్థన జీవితం, కృతజ్ఞతాస్తుతి, ధైర్యముగా ఎదుర్కోవడం, విధేయత, ఇవన్నీ ఐదు రాళ్ళు మనలో ఉన్నప్పుడే మన ఆత్మీయ స్థితిలో మనం ముందుకు వెళ్తాము అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి గొలియాతు గారు లాంటి సమస్యలు మీ ముందు ఎన్నున్నా కానీ ఈ ఐదు రాళ్ళు మన జోబులో ఉన్నట్టుగా మన ఆత్మీయ స్థితిలో మనము నిలబడే విధంగా దేవుని రాజ్యములో మనందరము కూడా ఒక దావీదు గారి వలె గొప్పగా వాడబడదుముగాక.